తీసుకునే మొదటి నిర్ణయం ఒక సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమం, అంటే ఒక పాజిటివ్ నిర్ణయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చడం తల్లి. అక్కడి నుంచి విధ్వంసం మొదలుపెట్టారు, అడుగడుగున ఇబ్బంది పెట్టారు. దాని తర్వాత మూడు ముక్కల ఆటలు ఆడుతూ మొదలుపెట్టారు. ఆఫ్రికాని ఎవరిని ఆదర్శంగా తీసుకుంటారండి? అలాంటిది ముఖ్యమంత్రి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుని మూడు రాజధానులు అన్నాడు. కర్నూలులో ఇటుకేశాడా? లేదు. అమరావతి సర్వనాశనం చేశాడు. విశాఖపట్నంలో ఒక్క పని చేశాడు తల్లి, అది 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఉండేదానికి ఒక ప్యాలెస్ పెట్టుకున్నాడు. ఈరోజు దాని గురించి కూడా చెప్పాలి తల్లి, ఋషికొండ గురించి కూడా చెప్పాలి. ఈ ప్రభుత్వం చేసింది తప్పు అని కేంద్ర ప్రభుత్వం 3 ఆప్షన్లు ఇచ్చింది ఈ ప్రభుత్వానికి. 200 కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టండి, లేదంటే సగం భవనాలు తొలగించండి, ఈ రెండు చేయకపోతే మొత్తం మేమే తీసేస్తామని ఏకంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు చెప్పే పరిస్థితి. అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి 700 కోట్ల రూపాయలు మన డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. ఏమా అదే డబ్బులు ఖర్చు పెట్టుంటేనా మంగళగిరిలో మనకి ఈరోజు మూసీ నది ప్రాబ్లం ఉండేది కాదు, తాగునీటి సమస్య ఉండేది కాదు, నిరుపేద కుటుంబాలందరికీ ఇల్లు కట్టే పరిస్థితి ఈరోజు. అంటే ఆయనకి ఊరూరు ప్యాలెస్లు కట్టుకుంటాం తప్ప ప్రజలకు ఒక్క ఉద్యోగం కల్పిద్దాం, ఉపాధి కల్పిద్దాం అన్న ఆలోచనలు ఆయన లేనే లేడు.